ప్రతి మూడేళ్లకొకసారి జరిగే శ్రీకృష్ణ ధర్మరాజు స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించాలని నెల్లూరు ఆర్డీఓ ఎన్ఎస్ అనుష సంబంధిత అధికారులకు సూచించారు. ఈ మేరకు బుధవారం రాత్రి మూలాపేటలోని ద్రౌపదీదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజ స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాల నిర్వహణకు సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాల ఆహ్వాన కరపత్రాలను, వాల్ పోస్టర్లను నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, సీనియర్ నాయకులు, నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, అధికారులు, ప్రజా ప్రతినిధులు, స్థానిక నేతలు ఆవిష్కరించారు. అనంతరం ఆర్డీఓ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు నుండి జూలై పదిహేనో తేదీ వరకు ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయని పేర్కొన్నారు. మహాభారతంలోని అన్ని ఘట్టాలను ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్సవాల రూపంలో ప్రదర్శించడం ఈ బ్రహ్మోత్సవాల ప్రత్యేకతగా ఆర్డీఓ చెప్పారు. మూడేళ్లకు ఒకసారి నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా వచ్చే నెల ఐదో తేదీ తపస్సుమాను ఉత్సవం, పదమూడో తేదీ అగ్నిగుండం ఉత్సవాలకు భక్తులు విశేషంగా హాజరవుతారని, అందుకు తగ్గట్లుగా అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా కోరారు. ఇంకా పలు శాఖాధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో దేవాదాయ సహాయ కమిషనర్ జనార్దన్ రెడ్డి, ఆలయ ఈవో జానకి, విద్యుత్, పోలీస్, మున్సిపల్, ఫైర్ శాఖల అధికారులు, తెదేపా నాయకులు పాల్గొన్నారు.
మేడం, ముందుకెళ్ళండి మేడం, ముందుకెళ్ళండి మేడం. మేము ఉన్నాం కదంటే యాడికి పోయాం మేము? మరి ఘోరంగా రాజ్యాలు వెళ్తున్నారు.
ఇప్పుడు వచ్చింది.
ఉంది.
Hello, test, test, hello, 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 test.
కట్ చేయి. బాబు వెనక బాలా బాలా మొబైల్ వెనక్కి రావాలా? అన్ని యాంగిల్స్ చేస్తున్నా.
శ్రీనివాసరెడ్డి గారు, అలాగే విజయభాస్కర్ రెడ్డి గారు, శ్రీ అనురాధ గారు, స్థానిక నాయకులందరికీ కూడా స్వాగతం. సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క దేవస్థానంలో మ‌హాభార‌తంలోని ఘట్టాలన్నీ కూడా యొక్క రోజు ఈ యొక్క తిరునాళ్ళు జరుగుతుంది. ఇది త్రీ ఇయర్స్ ఒక్కసారి జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి. ఈ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళు వీళ్ళు ఆ ఎక్కి ఆయన కూడా సంతానం ఉండదు. అలాగే ఈ సంతానం లేని వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి ఫలాలు విసిరేయబడతాయి. ఈ ఫలాలన్నీ కూడా రోజు కొంచెం జనం ఎక్కువ వస్తారు కాబట్టి దానికి తగిన ఏర్పాటు.
అందరూ వచ్చారు. ఆ, చాలా ఆహ్లాదకరమైన వి- విశేషం. ఎందుకంటే ఈ ఫస్ట్ నేను ఇక్కడ పోస్టింగ్ వచ్చిన వెంటనే ఇన్స్పెక్షన్ అంటూ ఇదే ఫస్ట్ విజిట్ చేసిన టెంపుల్. సో ఆ బ్రహ్మోత్సవాలు అనేది మళ్ళీ కోఆర్డినేషన్ మీటింగ్ ద్వారా ఈ రోజు జరుపుకోవడం అనేది నాకు చాలా మంచి అవకాశం. సో శ్రీ కృష్ణ ధ‌ర్మ‌రాజు స్వామి వారి దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలు ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు ఆరు నుంచి పదిహేను ఏడు నుంచి జరుగుతుంది. సో ఈ ట్వంటీ వన్ డేస్ బ్రహ్మోత్సవాలకి వివిధ శాఖల అధికారులను పిలవడం జరిగింది. సో మెయిన్గా మున్సిపాలిటీ అండ్ ఆల్రెడీ మూలాపేటలో మనం బ్రహ్మోత్సవాలు కండక్ట్ చేసాం. దాంట్లో మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే పోలీస్, ఫైర్ అండ్ మున్సిపాలిటీ ఈ మూడు చాలా విశిష్టమైన, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కోఆర్డినేషన్ ఉండాలి. And that's to traffic jams కానీ, ఆ, అలానే మున్సిపాలిటీ ఎప్పటికప్పుడు ఎక్కడ కూడా ఈ స్ట్రే డాగ్స్ అనేవి ఎక్కువ వచ్చేస్తాయి. మన చెత్త కూడా ఎక్కడ కూడా డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూషన్ అనేది ఈజీగా లోడింగ్ అండ్ అన్లోడింగ్ అయిపోతూ ఉండాలి. సో దాని సందర్భంగా ఇప్పుడు మనం ఒక్కొక్క ఆ, మనం ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి తీసుకుందాం. స్టార్ట్ చేద్దామండి.
పెద్దలు చెప్పినట్టు ఐదో తేదీ తపస్సు కానీ, పదమూడో తేదీ అగ్నిగుండం కానీ మా పోలీస్ సిబ్బంది అంతా దగ్గర ఉండి ఎలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాము. అదేవిధంగా ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత నగరోత్సవం ఉందని చెప్పినారు. వాటికి కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకొని నిత్యం మా పోలీస్ సిబ్బంది అందుబాటులో ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయిస్తామని తెలియపరుస్తున్నాం.
ఈసారి అగ్ని గుండం ఉందంటున్నారు కాబట్టి ఏమైనా వెహికల్ అవసరం అయితే దానికి గవర్నమెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉంటుంది మేడం. లేదు అవసరం అయితే ఎక్స్టెన్షన్ పార్టీ పెట్టమంటే యాజ్ టీజ్గా మెన్ అరేంజ్మెంట్ చేస్తాం.
ఇబ్బంది లేకుండా మేడం మేము అరేంజ్ చేస్తాం మేడం. ఈ మెయిన్ డేస్ ఐదో తారీఖు, పదమూడో తారీఖు మాత్రం round the clock twenty four by seven madam duty చేస్తాం మేడం.
నన్ను అడిగేళ్ళు ఇదిగో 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 ఇలా వస్తే నన్ను కనపడరా.
ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం.
సర్లే, ఏం చేద్దామా?
మెయిన్.
మేజర్ జాయింట్స్ ఉండకూడదండి ఎక్కడ కూడా.
మా రాత బాగాలేదా?
ఏదున్నా సరే కొత్త వైరింగ్ చేయించండి.
నీకేమే జిల్లాకే మొత్తం హెడ్ అయిపోతుంది నీది.
అసలు అందరూ కాంప్రమైజ్ అవ్వద్దు. షార్ట్ సర్క్యూట్స్ అదే ఇంపార్టెంట్. అండ్ ఎప్పటికప్పుడు ఫైర్తో పాటు మీరు కోఆర్డినేషన్లో ఉండాలి. మీరు ఫైర్ ఫైర్ అండ్ మీరు.
ఉంటారు మేడం, మా స్టాఫ్ ఇలా ఇక్కడే ఉంటారు.
డే కృష్ణ తర్వాత థర్టీన్ ఇంకా కొంచెం ఎక్కువ మందిని ప్లాన్ చేసుకున్నాము. ఎవ్రీడే కూడా గార్బేజ్ కోసం కలెక్ట్ చేసుకోవాల్సిన ఒక వెహికల్ కూడా ప్లాన్ చేసుకున్నాము సార్.
నేను తీస్తున్నాడు.
గార్బేజ్ కానీ చెత్త కానీ మనం ఎక్కడ స్టోర్ అవ్వకుండా ఎక్కడికక్కడ డంప్ చేసుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటాము.
రెండు జీతాలు ఇస్తాడంట.
ఎలాంటి ఇబ్బంది లేకుండా లైన్ మార్కింగ్ తర్వాత బ్లీచింగ్ అదంతా కూడా జాగ్రత్తగా చూసుకుంటాం.
నేను వచ్చి చాలా సంవత్సరాలు అయింది, బట్ ఈరోజు చూడటం జరిగింది. చాలా అందంగా తీర్చిదిద్దారు, చాలా బాగా చేశారు. మా వేణు గారు బాగా అనుభవం ఉంది, కొత్త మేడం గారు ఈవో గారు కూడా దీన్ని బాగా చేస్తారు. మరి తపస్సుమానం, మళ్ళీ అగ్నిగుండం, ఈ రెండు ఈ రెండు మెయిన్ అన్నారు. ఈ రెండుని కూడా ఇప్పుడు మేడం గారు చెప్పారు, ఇటు పోలీసు కానివ్వండి, ఆరోగ్య శాఖ, మున్సిపల్ శాఖ, ఎలక్ట్రికల్ అందరూ కూడా బాగా చేయాలి మేడం. అదే రకంగా మా నుడా నుంచి కూడా ఎటువంటి సహకారం కావాలన్నా మీరు చెప్తే మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆర్డీఓ మేడం గారికి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి ఒక్కరూ దీన్ని మనం ఒక సహకారం తీసుకోవాలి. ప్రతి ఒక్కరి ఒక మంచి గుడి, ఎందుకంటే ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి ఒక భగవద్గీతలో కొన్ని తీసుకుంటే మొన్నే చదివాను, కోరికలు కోపం, దీంతో ఒక ఆర్టికల్. కోరికలు ఉంటే కోపం వస్తుందంట. రెండో వదిలేస్తే మనశ్శాంతిగా బతకొచ్చు. మళ్ళీ భగవద్గీతలో అది ఆ పేజీ నేను ముఖ్యంగా నాకు అవసరం అని దాన్ని తెచ్చిపెట్టుకున్నాను. ఇంకోటి, మన మాట, మన ఆత్మ మాట మనం వినాలి. ఇంకోటి చెప్పింది వినకూడదు. మన ఆత్మ మాట మనం వింటే అది మంచి కానీ చెడు కానీ సక్సెస్ అవుతాం అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పిన మాట. మూడో మాట, చేసిన తప్పులు మనం నెమరేసుకోవాలి. ఏ తప్పు చేసాం అది ఇంకా చేయకుండా. ఇవన్నీ కూడా నాకు ఈ అవసరమని నేను ఆ బుక్ తెచ్చుకున్నాను. అలాగా ఈ గుడి చాలా ప్రతిష్ట ఎప్పుడుదో దాని కమిటీ వేశారన్నారు. ఆ కమిటీ ప్రకటిస్తే కూడా బాగుంటుంది. ఇప్పుడే ఫెస్టివల్ కమిటీని ఇదే దగ్గర ఎవరి దగ్గర నాకు తెలియదు, నాకైతే ఎవరిని వేశారో కూడా తెలియదు, నేనైతే ఎవరిని అడగలేదు, నాకు తెలియదు, నన్ను అడగలేదు, నేను ఇవ్వలేదు పేర్లు. ఎవరిని వేస్తుంటే ఇప్పుడు ప్రకటించడం బెస్ట్. అదే రకంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ గారికి, నారాయణ విద్యా సంస్థల మేనేజర్ విజయభాస్కర్ గారికి, అదే రకంగా ఒక సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షులు, నా గురుతుల్యులు చాట్ల నరసింహారావు గారు, మాజీ కార్పొరేటర్ నాగరాజు గారు, అదే రకంగా ప్రసాద్ గారు, అదే రకంగా మరో సోదరుడు నాని గారు.
దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ సమన్వయ కమిటీ కోఆర్డినేషన్ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్ష అధ్యక్షత వహించిన ఆర్డీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన గౌరవ నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధం గారికి, ex D C C member Kata Narasimharao, cooption member Kata Narasimharao గారికి, అదేవిధంగా ఎక్స్ కార్పొరేటర్ నాగరాజు గారికి, మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అన్నంగి ప్రసాద్ నీ గారు, అట్లాగే నలభై ఏడో డివిజన్ అధ్యక్షుడు, నలభై ఎనిమిదో డివిజన్ అధ్యక్షుడు శిథిలయ్య గారు, మన మురళి గారు, ఇంకా ఇక్కడ నా ప్రసన్న గారు, ఈ వార్డు నలభై వార్డు సీనియర్ లీడర్ ప్రసన్న గారు, నాని గారు, ఇంకా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మున్సిపల్ శాఖ, police department, electricity department, electric మన health department, all department ఇచ్చేసిన అందరి పెద్దలకు కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు నుంచి వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు ఇరవై ఒక్క రోజులు మూడేళ్లకు ఒకసారి ఈ తిరునాళ్ళు జరగడం అనేది నాకు నిజంగా తెలియదు. మొన్న ఈవో జానకమ్మ గారు ప్లస్ మన అసిస్టెంట్ కమిషనరు దేవాదాయ జనార్దన్ రెడ్డి గారు ఒకసారి మీరు వచ్చి ఇది చాలా బాగా జరుగుతున్నారా, మూడేళ్ళకు వచ్చే తిరునాళ్ళు ఇది, దీన్ని బాగా చేయాలా, ఇక్కడ ఎక్కువ మంది ప్రజలు ఇక్కడికి ఇచ్చేస్తారు అని చెప్తే మొన్న ఒక రోజు వన్ వీక్ బ్యాక్ నేను రావడం జరిగింది. దాన్ని నారాయణ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇది మంచి తిరునాళ్ళ, పెద్ద గుడి ఇది. అందుకని మొన్న ఐదు లక్షల రూపాయలు ఉన్న ఇన్కమ్ ఉన్న గుళ్ళు మాత్రమే మనం ట్రస్ట్ బోర్డు వేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఇంకా ఇవ్వలేదు. అది నారాయణ గారి దృష్టికి తీసుకుపోయాను. ఫెస్టివల్ పెద్ద ఫెస్టివల్ ఇది, వెంటనే ఫెస్టివల్ కమిటీ వేస్తే బాగుందని అన్నారు. సార్ వెంటనే వేసేసేయండి అని అన్నారు. దానికి ముఖ్యంగా ఈ గుడికి ఫస్ట్ నుంచి కూడా ఆనవాయితీగా అగ్నికుల క్షత్రియులు వాళ్ళందరూ కూడా కలిసి, తల్లి వాళ్ళందరూ కూడా కలిసి దీన్ని ఉత్సవాలు జరుపుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. మన పార్టీలో ఇప్పుడు దాకా సిన్సియర్గా వర్క్ చేస్తున్న ఈ వార్డులో ఉన్న అగ్నికుల క్షత్రియులు, సరౌండింగ్ వార్డులో అందరినీ కూడా పద్దెనిమిది మంది కమిటీని వేసి పంపించడం జరిగింది నారాయణ గారు. అది ఇవాళ రేపు వస్తుంది ఆర్డరు. ఆ ఫెస్టివల్ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరు లేకుండా అన్ని వార్డుల నుంచి వాళ్ళందరినీ కూడా కార్యకర్తలందరినీ కూడా తిరిగి వర్క్ చేసిన అందరినీ కూడా కలిపి ఫెస్టివల్ కమిటీ వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మొన్న కూడా రావడం జరిగింది. చాలా వరకు వాళ్ళందరూ కూడా మా మేడం గారు ఇన్ఫార్మ్ చేశారు. ఇవాళ కూడా దాని ఆర్డర్ కూడా రెండు రోజులు వస్తుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి మొన్న కూడా నేను చెప్పడం జరిగింది. ఇక్కడ ఎక్కువగా ఎక్కువ గ్రౌండ్లో ఇక్కడ ఎక్కువగా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, లైటింగ్ అంతా కూడా బాగా నారాయణ గారు వేయించమన్నాడని చెప్పి వాళ్ళు కూడా వచ్చి చూసి సర్వే చేసుకొని పోవడం జరిగింది. అంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ వరకు వాళ్ళు చేస్తామని చెప్పడం జరిగింది. పోలీస్ శాఖ కూడా అందరూ రా వస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా ఈరోజు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి ఏ ఇబ్బంది ఉన్నా నారాయణ గారు మినిట్ టు మినిట్ తెలుసుకొని ఎప్పటికప్పుడు సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. అందుకని ఈ తిరునాళ్ళ ఎప్పుడు జరిగిన విధంగా బాగా జరిపించాలని, అందరి సహకారం ఉండాలని అందరినీ కోరుకుంటూ ఏ పొరపచ్చాలు లేకుండా జరిపించాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.